hi friends, మా డాడీ నా కోసం అని amazon లో నుంచి గిఫ్ట్ కొన్నారు, గిఫ్ట్ ఆర్డర్ చేశారు. ఏముందో చెప్దాము, చూద్దాము. వావ్, it's బీరువా. ఇందులో ఏమున్నాయో చూపిస్తాను చూడండి. ఇందులో ఏముందో చూపిస్తా. ఈ షర్ట్స్, ఈ డోర్లో ఏముందో చూద్దాం. Wow, it's money. ఇందులో ఏ మనీ ఉందో చెప్తాను. 50 rupees, 500 rupees, 2000 rupees, 200 rupees. 4 lockers ఉన్నాయి. ఈ క్లోత్స్ పెట్టుకునేది. ఇందులో మనకి ఏం కావాలో అవి పెట్టుకోవచ్చు. సో ఈ కలర్ మీకు నచ్చిందంటే, సో ఫ్రెండ్స్ ఈ కలర్ మీకు నచ్చిందంటే, నచ్చిందా? మా డాడీ నా కోసమని లవ్తో బీరువాన్ని ఆర్డర్ చేశారు. చూసారా ఎలా ఉందో? కలర్ నచ్చిందా? My favourite colour. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్తో Tumu Sridevi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొడతా మాత్రం మర్చిపోకండి. బాయ్.